ఇక అన్నవరం దేవేందర్కు దాశరథి కృష్ణమాచార్య అవార్డు, సామాన్యుల కవితాస్వరం దాశరథిపై ప్రత్యేక కథనం సంపాదకీయ పేజీలో ఉందట.
ఇవాళ దాశరథి కృష్ణమాచార్య ఇవాళ శత జయంతి, 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటూ గొప్ప, నిజంగా మంచి రచయిత ఆయన, మంచి కవి.
అన్నవరం దేవేందర్కు శత జయంతి, అవును,
అంటే ఓ నిజాము పిచాశమా కానరాడు నిన్ను బోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో తెంపినావు నా తెలంగాణ కోటి రత్నాల వినా అంటాడు.
ఎస్, చాలా అద్భుతం.
తరతరాల దరిద్రాల కరువులతో కరువులతో కుంగి కుంగి కుమిలి కుమిలి కష్టాలకు నష్టాలకు దీనపరా దీన జాతి దెబ్బ తిన్న బొబ్బిలి వలె మేల్కొన్నది మేల్కొన్నది. అదే మాట అదే మాట పదే పదే అనేస్తాను, కదం తొక్కి పదం పాడి అదే మాట అనేస్తాను, నీకు నిలుచు హక్కు లేదు, నీకింకా దిక్కు లేదు, దిగిపొమ్మని దిగిపొమ్మని నగారాలు కొడుతుంటే వద్దంటే గద్దెనెక్కి పెద్దరికం చేస్తావని నిజాం నిరంకుశత్వాన్ని ప్రశ్నించిండు.
ఇప్పుడు వాడుకోవాల్సి వస్తుంది అది.
ఎస్, అది ఇప్పుడు వర్తిస్తుంది.
పాఠశాలపై కూలిన శిక్షణ యుద్ధ విమానం, ఢాకాలో 20 మంది మృత్యువాత, 171 మంది గాయాలు, మృతుల్లో అత్యధికులు విద్యార్థులే ఉన్నారట. యుద్ధ విమానం కూలిన చోట సహాయక చర్యలు చేపడతా ఉన్నారు. ఢాకాలో శిక్షణ యుద్ధ విమానం స్కూల్ బిల్డింగ్ మీద కూలిందట.
దురదృష్టం చూడు అసలు. మొన్ననేమో అక్కడ మెడికల్ కాలేజ్ మీద
మొన్ననే మెడికల్ మీద.
పడ్డది.